హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వేసవికాలం మన శరీరాన్ని చల్లబరిచేలా, మన శరీరానికి శక్తిని అందించేలా, తక్షణ శక్తిని అందించేలా మూడు రకాలైన జ్యూసులు తయారు చేసుకుందామండి. చాలా తేలిగ్గా అయిపోయేటివి, పిల్లలైనా సరే చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చండి ఇవి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తయారు చూద్దాము. ముందుగా నేను సబ్జా గింజలు నానబెట్టుకుంటున్నానండి. ఒక గంట ముందు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఆ మూడు జ్యూసుల్లోకి నాకు సరిపోతాయి, ఇంకా కూడా మిగులుతాయండి అవి. వాటర్ వేసుకుని మనం ఒక గంట నానబెట్టుకుందామండి. దాని తర్వాత ఇప్పుడు కలకండ తీసుకున్నానండి నేను. పంచదార వాడకుండా కలకండ తీసుకొని, మనకు గట్టి కలకండ ఉంటుంది కదండి, పెద్దది, సన్న పలుకులు కాకుండా అది తీసుకుని నేను రోట్లో వేసి కొద్దిగా నలగొట్టి అట్లా మిక్సీలో వేసుకున్నానండి. చక్కెర పొడిలాగా వస్తుంది, కానీ అంత స్మూత్గా రాదండి, కొంచెం బరకగానే ఉంటుంది. అది త్వరగా కరిగిపోతుందని అలా చేసి పెట్టుకుంటాను నేను. ఇదేంటంటే పిల్లలకు ఎవరికైనా మనము వాడచ్చండి. పంచదార అంటే మంచిది కాదని చెప్తారు కదా. ముందుగా మనం వట్టివేరు జ్యూస్ చేసుకుందామండి. అందుకు నేను ఒక స్పూను కలకండ పొడి తీసుకున్నాను, కొంచెముగా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా నీళ్లు వేసి ఒక స్పూన్తో బాగా కలిపేసామంటే బాగా కరిగిపోతుందండి. ఇప్పుడు మనము అరచెక్క నిమ్మకాయ పిండుకుందామండి. అరచెక్క నిమ్మకాయ కరెక్ట్గా గ్లాసుకి సరిపోతుంది. ఇలా అరచెక్క నిమ్మకాయ కలిపేసుకుని కొద్దిగా వట్టివేరండి, అది నన్నారి షర్బత్ అంటారు కదా, అది అది తీసుకున్నాను నేను. నన్నారి షర్బత్ నేను చిన్న బౌల్లో ఉన్నదంతా వేసేసానండి. ఆ గ్లాస్కి అయితే ఆ మాత్రం వేసుకోవాలి, లేకపోతే ఆ టేస్ట్ అనేది కూడా తెలియదండి. ఇప్పుడు సబ్జా గింజలు ఆ చిన్న స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ డైజెషన్ కష్టం అవుతుంది. ఇక ఆ గ్లాస్కి అయితే ము ముప్పావు వంతు కంటే పైన ఆ వాటర్ వేసేసుకున్నానండి. కొంచెం వెళ్తి పెట్టుకొని సూపర్ సూపర్ జ్యూస్ అండి అది. ఇక ఇప్పుడైతే రోజ్ మిల్క్ తయారు చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గ్లాసు పాలు తీసుకున్నానంటే కాచి చల్లార్చినవి. అందులో కలకండ పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే రోజ్ సిరప్ అండి, ఆ బాటిల్ ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంత తీసుకొని దానిలో వేసేసానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసాను. ఆ మిగిలిన ఆ బౌల్లో ఉన్నదైతే గ్లాసుకి అలా డెకరేషన్గా వేస్తున్నానండి రోజ్ సిరప్ కొంచెంగా.
ఇక ఇప్పుడు ఏంటంటే సబ్జా గింజలు ఒక త్రీ స్పూన్స్ వేసుకుందామండి. వేసేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆ మిల్క్ని వేసేసుకోవడమే. నేనైతే ఐస్ క్యూబ్స్ ఇది దేనిలోనూ ఐస్ క్యూబ్స్ అయితే వాడడం లేదండి. కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకుంటే చల్ల చల్లగా తాగొచ్చు. నేనైతే కుండల్లో నీళ్ళతోనే చేసుకున్నానండి. చూసారా, రోజ్ మిల్క్ రెడీ. పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చండి, చాలా చల్లగా ఉంటాయి. ఇప్పుడైతే క్యారెట్ జ్యూస్ అండి. మార్నింగ్ తీసుకోవచ్చు, ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు. క్యారెట్ ఒక కప్పు తీసుకున్నాను, బెల్లం అరకప్పు తీసుకున్నాను. ముందు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ నేనైతే వడకట్టుకున్నానండి. మా బాబు అయితే కొద్దిగా ఆ పిప్పు తగులుతూ ఉంటే తాగడు, అందుకని వడకట్టుకున్నాను. ఇక ఇప్పుడు దాన్ని కూడా మనం ఒక గ్లాసులో సర్వ్ చేసుకుందామండి. అసలైతే చాలా బాగుంటుందండి క్యారెట్తోని కొంచెం బెల్లం వేసుకుని జ్యూస్ చేసుకుంటే. ఒట్టిగా అయినా తీసుకోవచ్చు, కాకపోతే పిల్లలు కొంచెం ఒట్టిగా తాగలేరు కదండి. లేదంటే అసలు నాకు జ్యూసే వద్దని చెప్తారు. అలా మూడు రకాల జ్యూసులండి. అసలు మన శరీరానికైతే ఎంతో చలవ చేస్తాయండి. ఇక పిల్లలైతే మనం ఇలా చేసిచ్చామంటే రెండు మూడు ఐస్ క్యూబ్స్ కూడా వేసిచ్చామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇక ఇప్పుడైతే ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నట్లుగా మనీ సేవింగ్ దాంట్లో అయితే అండి, ఏడో తారీఖు అయితే కరెంటు బిల్ అండి, తొమ్మిదో తారీఖు అయితే గ్యాస్ అండి. దాంట్లో మిగిలిందైతే గ్యాస్లో వచ్చి నూట నలభై రూపాయలు మిగిలిందండి. కరెంట్లో అయితే రెండు వందల రూపాయలు మిగిలింది. అందులో నలభై రూపాయలు ఉంచేసి మూడు వందల రూపాయలు వేసేస్తున్నానండి. ఈ వీడియోలో ఇది మీకు అర్థం కాకపోతే దీనికి ముందు వీడియో చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే. ఈ మనీ సేవింగ్ అనేది మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ అండి.